అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామ పంచాయతీలో ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మన స్పె మా గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి P Chaitanya, C D P O madam P Chaitanya గారి అధ్యక్షతన ఈ ప్రత్యేక మహిళా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభకి మా గ్రామ పంచాయతీ తరపున అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అంటే ఐకేపీ తరపున కానివ్వండి, ఆశా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఆశా వర్కర్లు కానివ్వండి, మన సి ఈ అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు, మా పైగా మన గ్రామ పంచాయతీలో కొత్తగా ఏర్పడినటువంటి ఐశ్వర్య మహిళా శక్తి సంఘం అనే ఒక సంఘం తరపున వచ్చిన మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. ఈ ఈ గ్రామ సభ తరపున మా గ్రామ పంచాయతీలో బాగా యాక్టివ్గా ఉండేటువంటి మహిళలందరికీ కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మన భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐటీసీ నుంచి ఒక ఐటీసీ మొబిలైజర్ ప్రమోద్ గౌడ్ గారు రావడం జరిగింది. ఆయన కూడా ఈ ఐటీసీ తరపున ఈ ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ మీద కూడా మా గ్రామ పంచాయతీ ప్రజలకి చక్కటి అవగాహన సదస్సు నిర్వహించి ఈ ప్రతిరోజు మన ఇంటి ఇంట్లో వచ్చే ఘన ద్రవ వ్యర్థాలని ఏ విధంగా వేరు చేసి వాటి నుంచి కంపోస్ట్ తయారు చేసుకోవడం కానివ్వండి, ఆ వ్యర్థాల నిర్వహణని ఎలా చక్కగా చేసుకోవాలో చాలా చక్కగా గ్రామ ప్రజలందరికీ వివరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మా మహిళా మనందరికీ కూడా అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ తరపు నుంచి కానివ్వండి, ఐకేపీ నుంచి వివో లీడర్ని, అంగన్వాడీ నుంచి అంగన్వాడీ టీచర్లని, ఇలాగే హెల్త్ డిపార్ట్మెంట్ ఆశా కార్యకర్తలని, అలాగే మా గ్రామ పంచాయతీలో యాక్టివ్గా ఉండే మహిళా సభ్యులందరినీ కూడా ఘనంగా సత్కరించడం జరిగింది. అలాగే ఈ సత్కర ఈ సన్మాన కార్యక్రమం అనంతరం కూడా గ్రామ పంచాయతీలో ఈ మహిళా మనులందరి అందరికీ కేక్ కట్ చేసి స్వీ cake and sweets, hots and cool drinks అందరికీ పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతంగా పూర్తి చేసినందుకు మా తేగడ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా మా గ్రామ పంచాయతీ తరఫున తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత.